హైదరాబాద్ గాంధీనగర్ డివిజన్లోని కెనరా బ్యాంక్ జీహెచ్ఎంసీ ప్లే గ్రౌండ్లో Taekwondo Association of Hyderabad district ఆధ్వర్యంలో బెల్ట్ గ్రేడింగ్, colour belt certificate ప్రదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. Taekwondo martial arts master B Krishna ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో 100 మందికి పైగా విద్యార్థులు తైక్వాండోలో తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా కృష్ణ, మీర్ వహాజ్ అలీ ఖాన్లు పాల్గొని అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు మార్షల్ ఆర్ట్స్ లోనూ నైపుణ్యం సాధిస్తే అది వారి శారీరక, మానసిక వికాసానికి తోడ్పడటమే కాక రక్షణకు కీలకమని పేర్కొన్నారు. సర్టిఫికెట్లు, బెల్ట్ పొందిన విద్యార్థులను అభినందించారు.
సెక్రటరీ డిస్ట్రిక్ట్లో వచ్చి 200 మంది పైగా బెల్ట్ ఎగ్జామ్లో పాల్గొని దీంట్లో అన్నిటి విషయంలో మా సెక్రటరీ సార్ మాకు సపోర్ట్గా చేస్తూ ఒక 10 మంది బ్లాక్ బెల్ట్ సర్టిఫికెట్స్ అందజేయడం జరిగింది. తర్వాత ఒక 80 మంది పిల్లలకి కలర్ బెల్ట్ సర్టిఫికెట్స్ ఇవ్వడం కూడా జరిగింది. మళ్ళీ స్టేట్ లెవెల్ ఒక టోర్నమెంట్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. తర్వాత డిస్ట్రిక్ట్ ఇవన్నీ అనేది ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా సారు మాకు ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ మా నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే ముఠాగోపాల్ సార్, అలాగే కార్పొరేటర్ సార్ వినయ్ పావని గారు, వీళ్ళందరూ ఈ పార్క్ విషయంలో మాకు సపోర్ట్గా చేస్తూ ఎంత మంచిగా చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా చాలా thank you చెప్పుకుంటున్నాను. Thank you.
Secretary, please welcome with round of applause. And Master Mr. Krishna sir.
ఈరోజు జరిగిన మా బెల్ట్ ఎగ్జామ్లో మా స్టేట్ సెక్రటరీ మిహిర్ వహాజ్ అలీ ఖాన్ సారు, మన స్టేట్ సెక్రటరీ డిస్ట్రిక్ట్లో వచ్చి 200 మంది పైగా బెల్ట్ ఎగ్జామ్లో పాల్గొని దీంట్లో అన్నిటి విషయంలో మా సెక్రటరీ సార్ మాకు సపోర్ట్గా చేస్తూ ఒక 10 మంది బ్లాక్ బెల్ట్ సర్టిఫికెట్స్ అందజేయడం జరిగింది. తర్వాత ఒక 80 మంది పిల్లలకి కలర్ బెల్ట్ సర్టిఫికెట్స్ ఇవ్వడం కూడా జరిగింది. మళ్ళీ స్టేట్ లెవెల్ ఒక టోర్నమెంట్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. తర్వాత డిస్ట్రిక్ట్ ఇవన్నీ అనేది ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా సారు మాకు ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ మా నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే ముఠాగోపాల్ సార్, అలాగే కార్పొరేటర్ సార్ వినయ్ పావని గారు, వీళ్ళందరూ ఈ పార్క్ విషయంలో మాకు సపోర్ట్గా చేస్తూ ఎంత మంచిగా చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా చాలా thank you.